ఓం విఘ్నేశ్వరాయ నమః. శ్రీ సాయి లీలామృతం ఇరవై తొమ్మిదవ అధ్యాయము. శ్రీ సాయి లీలామృతం శ్రీ గురుచరిత్ర పారాయణ చేస్తున్నప్పటి నుంచి జటిలమైన సమస్యలెన్నో పరిష్కారమై మనసుకు ఎంతో హాయిగా ఉంది. ఒకసారి మా సంస్థలో ఉన్నతాధికారి చేసిన అనుచితమైన నిర్ణయం వలన నాకు పన్నెండు వందల రూపాయలు నష్టం వచ్చే ప్రమాదం ఏర్పడింది. ఆ నిర్ణయం అనుచితమని ఎంత వివరించినా ఆయన తన నిర్ణయం మార్చుకునే ప్రశ్నే లేదన్నారు. ఈ విషయమై నేను పారాయణ చేస్తుండగా ఆయన పదవీ విరమణ చేయబోతున్నారని తెలిసింది. నేను ఈ గురుచరిత్రలో మహిమ ఉంటే ఆయన తన నిర్ణయాన్ని మార్చుకోవాలని దత్తస్వామికి చెప్పుకొని శ్రీ గురుచరిత్ర ప్రతిని ఆయనకు కానుకగా పోస్టులో పంపాను. ఆయన వెంటనే అది చదివారు కాబోలు అదెంతో మహిమగల గ్రంథమని, ఎంతో మంచి పుస్తకం పంపానని, తన నిర్ణయం ఉపసంహరించుకుంటున్నానని జాబు రాశారు. ఈ గ్రంథం చేరినంతనే ఒక వ్యక్తిలో అంత మార్పు వచ్చిందంటే నూట ఎనిమిది సార్లు పారాయణ చేసిన వారిలో ఎంత మార్పు వచ్చి ఉండాలి? అందుకే భరద్వాజ మాస్టర్ గారు ప్రతి వారితో శ్రీ గురుచరిత్ర కూడా నిత్యపారాయణ చేయమని చెప్తుంటారు. చిన్నప్పుడు మా పుట్టింట్లో బాబాను పూజించుకునే వాళ్ళము. పెళ్ళయ్యాక అందుకు అవకాశమే లేకుండా పోయింది. మానసికంగా కూడా ఎంతో బాధపడ్డాను. ఒకరోజు పుస్తకం బైండ్ చేసి పెట్టమని ఎవరో శ్రీ సాయి లీలామృతం తెచ్చిచ్చారు. అప్పుడు కొద్ది పేజీలు చదివే అవకాశం వచ్చింది. తరువాత తెలిసిన వారి ద్వారా పుస్తకం తెప్పించుకొని మూడుసార్లు పారాయణ చేసి విభూది వేసిన తీర్థం అందరం తీసుకున్నాము. అంతటితో మా ఇంట్లో వాళ్ళు మారిపోయి బాబాను పూజించుకోవటానికి ఎంతో ప్రోత్సాహం ఇస్తున్నారు. పారాయణ ముగిసిన రోజున నేను మా వీధిలో వెళ్తుంటే ఒక కుక్క నా కాలు పట్టుకుంది. అది ఎందరినో కరిచింది కూడా. నేను బాబా అని అరిచాను. ఆ కుక్క నా కాలు వదిలి కొద్ది దూరం వెళ్ళి నిర్లిప్తంగా నన్ను చూస్తూ ఉంది. బాబాను తలవగానే పట్టుకున్న కుక్క కూడా విడవడం ఒక ఆశ్చర్యము. మీరు శ్రమించి మాలాంటి దీనులకు వెలుగు దారి చూపిస్తున్నారు. ఈ సంసార కూపంలో మగ్గిపోతున్న నాకు శ్రీ సాయి లీలామృతము అమోఘమైన దివ్యకాంతిని వెలుగుబాటను చూపింది. సాయి కృప వలన నా శ్రీమతి శ్రీ సాయిబాబా చరిత్ర తొమ్మిది సార్లు, శ్రీ గురు చరిత్ర చరిత్ర తొమ్మిది సార్లు పారాయణ చేసి అక్కలకోట స్వామి చరిత్ర చదువుతుండగా స్వప్నంలో దివ్య పురుషుడైన ఒక మహాత్ముడు దర్శనమిచ్చి రెండు మామిడి పండ్లు ప్రసాదించారు. మర్నాడే మా ఆశలను నిజం చేస్తూ మాకు బాబు జన్మించాడు. జనవరి పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో మకర సంక్రాంతికి అయ్యప్ప స్వామి దర్శనానికి వెళ్లాలని మాల ధరించాను. ఈ దీక్ష పూనటానికి ముందు శ్రీ సాయి లీలామృతము శ్రీ గురుచరిత్ర పారాయణ చేశాను. తరువాత వ్యానులో బయలుదేరి ఒక తెల్లవారుజామున కాలినడకన కొండకు బయలుదేరే చోటికి వెళ్ళాము. కొంత దూరం వెళ్ళాక కొండలు చూస్తుంటే ముందుకు సాగగలనా అనే భయం మొదలైంది. అప్పటికీ నా వయసు నలభై తొమ్మిది సంవత్సరాలు. మొత్తం నలభై ఐదు మైళ్ళు నడవాల్సి ఉంది.
సాయంత్రం ఆరు గంటలకు మేము వెళ్లే దారి ఇరుకుగా అయింది. చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. చీకటి పడింది. నాకు పూర్తిగా నీరసం వచ్చి సాయిబాబా గుర్తుకొచ్చారు. కాలు ఎత్తితే రెండవ కాలు మోపటం బాధగా ఉంది. కొద్ది క్షణాలలో చేతిలో కర్ర పట్టుకుని కాళ్లకు రబ్బరు చెప్పులున్న ఒక వృద్ధుడు నన్ను కలుసుకొని నా ఎడమ చెయ్యి వారి చంకలో పెట్టుకుని భయం లేదు, నా వెంట నడు అన్నారు. వారి చంకలో నా చెయ్యి పెట్టుకోగానే నా నీరసమంతా తొలగిపోయింది. అరగంటలో లైట్లు వెలుతురున్న ఒక విశాలమైన ప్రదేశం చేరుకున్నాము. అప్రయత్నంగా నా చెయ్యి వారి చంకలో నుంచి జారిపోయింది. వారు కూడా ఉన్నారని తలచి కొన్ని అడుగులు వేసి వారిని కలుసుకొని వందనం చెప్పాలి అనుకున్నాను. కానీ వారెక్కడా కనిపించలేదు. శ్రీ సాయినాథుడే ఆ రూపంలో వచ్చి నన్ను కష్టమైన బాట దాటించి అదృశ్యమయ్యారు. చివరకు స్వామి సన్నిధానంలో మెట్ల దగ్గరికి చేరగానే ఆ జనం ఒత్తిడికి నాకు శ్వాస ఆడక అవి నా ఆఖరి క్షణాలా అనిపించింది. ఆ తాకిడికి కొందరు కింద పడిపోయారు, కొందరి ఇరుముడులు పడిపోయాయి. అయినా నేనెలాగో మెట్ల దగ్గరకు చేరి టెంకాయ కొట్టగలిగాను. తరువాత కన్నుమూసి తెరిచే లోపల పద్దెనిమిది మెట్ల పైనున్నాను. అక్కడికి ఎలా రాగలిగానా అని నాకు ఆశ్చర్యం వేసింది. స్వామిని దర్శించుకొని సుఖంగా ఇల్లు చేరాను. శ్రీ సాయి లీలామృతం మొదటి ముద్రణలో ప్రూఫుల వలె ఉన్న కొద్ది పేజీలు మాత్రమే పిన్ను కుట్టినవి ఒక భక్తుని ద్వారా దొరికాయి. వాటిని శ్రద్ధతో పఠించాక నాకు కొన్ని మంచి సంఘటనలు జరిగాయి. తరువాత పూర్తి పుస్తకం దొరికింది. ఈ మధ్యనే మిత్రుడు ఒకరిచ్చారు. పద్ధతి ప్రకారం పారాయణ చేయకపోయినా అక్కడక్కడా ఘట్టాలు చదువుతున్నప్పుడు శరీరం వణకటము, ఆనంద బాష్పాలు రాలటం జరుగుతుంది. నేను చిన్నప్పటి నుంచి శ్రీ సాయిని సేవిస్తున్నా ఆయనపై నాకు సంపూర్ణ విశ్వాసం కలగలేదు. అంతేగాక సాయిని హిందూ దేవత అవతారంగా భావించటం నాకంతగా నచ్చేది కాదు. పంతొమ్మిది వందల ఎనభై ఆరు మార్చిలో శ్రీ సాయి లీలామృతం పారాయణ మొదలుపెట్టాను. కానీ నా మనసులో కొన్ని అనుమానాలుండేవి. మన ఋషులు రాసినవి, రామాయణం మొదలైనవన్నీ సంస్కృతంలో వ్రాసినవి మంత్రపూరితమైనవి. గురుపద గురూపదేశానంతరము అలాంటివి పారాయణ చేస్తే మంత్రఫలితం ఉంటుంది. కానీ ఒక ముస్లిం ఫకీర్ గురించిన చరిత్ర మాస్టర్ లాంటి సామాన్య మానవుడు తెలుగులో వ్రాసిన రచనలు చదివితే ఫలితం ఉంటుందా అనేది నా అనుమానము. పారాయణ మొదలుపెట్టిన నాలుగు రోజులకు నాకు కలలో శివలింగంలో నుంచి ఈశ్వరుడు, అందులో నుంచి నరసింహస్వామి బయటకొచ్చి తెలుగులో వ్రాసిన మాస్టర్ గారి రచనలు ఫలితమిస్తాయా అని అనుమానం పెట్టుకోవద్దు, తప్పకుండా ఫలితం ఉంటుంది. శ్రీ సాయి లీలామృతము, శ్రీ గురుచరిత్రలే కాకుండా ఇంకా ఇతర రచనలు కూడా చదవాలి అని ఏవో కొన్ని పుస్తకాలు నా చేతిలో ఉంచారు. తరువాత మా పాపకు కూడా సాయి విగ్రహంలో నుండి బాబా బయటికి వచ్చి శ్రీ నరసింహస్వామిగా మారిపోయినట్టు కల వచ్చింది. శ్రీ సాయి లీలామృతం, శ్రీ గురుచరిత్ర పారాయణ గురించి సాయిబాబా స్వయంగా గాక నేను ఏ హిందూ దేవతలను ఆరాధిస్తుంటానో ఆ దేవుళ్లే స్వయంగా వచ్చి చెప్పటము, ఆ దేవతలు సాయిబాబా ఒక్కరేనని నిరూపించటం జరిగిన తర్వాత నా సందేహాలన్నీ తీరిపోయాయి. శ్రీ సాయి లీలామృతం పారాయణ వల్ల నాకే గాక ఇతరుల కోసం నేను చేసిన పారాయణ కూడా వెంటనే ఫలితం చూపించటం నా స్వానుభవము. శ్రీ సాయి లీలామృతం ఇరవై తొమ్మిదవ అధ్యాయం సంపూర్ణం.